Hair transplant చేయించుకోవడానికి Turkey కి వెళ్తారు. ఆ ఎంటైర్ కాన్సెప్ట్ని మెడికల్ టూరిజం అంటారు.
మీరు Turkey కి వెళ్తున్నారు, డాక్టర్ దగ్గర చేసుకుంటున్నారు అంటే నాకు ప్రాబ్లం లేదు. మీకు ఏదో టూరిజం ఇస్తున్నారు కదా, okay, it is a luxury trip అని వెళ్తే మాత్రము it is done by technicians, it is not done by doctors. 2-3 patients నా దగ్గరకు వచ్చి Turkey లో ఆల్రెడీ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్నారంటే they don't even know ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరి దగ్గర చేయించుకుంటున్నారు, ఎంత గ్రాఫ్ట్స్ పెట్టారు అని కూడా తెలియదు. మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ Turkey లో చేసుకున్న వాళ్ళని చూస్తే it gives a doll look, అంటే ఒక ఫేక్ లుక్ ఇస్తుంది అనమాట. హెయిర్ లైన్ మార్జిన్ సరిగ్గా క్రియేట్ చేయరు, the amount of density they put also ఒక స్కాటర్డ్ డెన్సిటీ లాగా పెడుతుంటారు. ఇప్పుడు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకునేది ఒక ఎత్తు అయితే మీరు రిజల్ట్ చూసేది 6-9 మంత్స్ తర్వాత. No one will see the result immediately. I want my patients, వాళ్ళకి చెప్తున్నాను one thing, go ask your doctor, మీరు సర్జరీలో నాతో పాటు మొత్తం ఉంటారా, ఫాలో అప్ లో నాతో పాటు మొత్తం ఉంటారా, నా ఎంటైర్ 6 to 9 month జర్నీలో ఉంటారా? Ask these questions to your doctor. Your doctor will be very happy to answer this.